కేంద్ర ఎన్నికల సంఘం ఈసీఐ గురువారం 5 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్.ఐ.ఆర్. గడువును వారం రోజుల పాటు పొడిగించారు. ఈ పొడిగింపు తమిళనాడు, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, అండమాన్ అండ్ నికోబార్ దీవులకు వర్తిస్తుంది. సవరించిన షెడ్యూల్ ప్రకారం తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాలలో ఎస్.ఐ.ఆర్. గడువు డిసెంబర్ 14తో ముగియనున్నది. ఉండగా డిసెంబర్ 19 శుక్రవారం వరకు పొడిగించారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అండమాన్ అండ్ నికోబార్ డిసెంబర్ 18 నుంచి డిసెంబర్ 23 వరకు, ఉత్తరప్రదేశ్లో డిసెంబర్ 26 నుంచి డిసెంబర్ 31 వరకు గడువును పొడిగించారు. ఎస్.ఐ.ఆర్. ప్రక్రియను వ్యవస్థీకృత పద్ధతిలో పూర్తి చేయడానికి, ఖచ్చితమైన నవీకరించడానికి, ఓటర్ల జాబితాను నిర్ధారించడానికి మరో 2 వారాల సమయం ఇవ్వాలని ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి నవదీప్ రిన్వా వెల్లడించారు. బదిలీ చేయబడిన, గైర్హాజరైన ఓటర్లకు సంబంధించిన వివరాలను ధృవీకరించడానికి వీలుగా గడువును పొడిగించినట్లు వారు తెలిపారు.